ఫ్రెండ్స్, కౌజు పిట్ట కర్రీ ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూడండి, ఫుల్ వీడియో చూడండి friends. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు నేను కౌజు పిట్ట కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా చేస్తాను. దీనికోసం ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. నేను కౌజుపిట్ట కర్రీ వచ్చి ముక్కలు వచ్చి 250 గ్రామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దానికోసం ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసాను. అందులో ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్, ఒక 4 మిర్చి వేసుకుంటాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆనియన్స్, మిర్చి. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా, ఫస్ట్ టైం చేసేవారైనా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఆనియన్ చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటాను కౌజు పిట్ట. ఇది నేను చక్కగా కాల్చి క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. కాలుస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇది పిట్ట కాల్చాము. కాల్చి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాము. 250 గ్రామ్స్. వీటిని చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయ్యాయి. ఇందులో మనము పసుపు, అల్లం కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఇవి కొద్దిగా నల్లగా కనిపిస్తున్నాయి కదా, ఇవి కాల్చాం కాబట్టి ఈ విధంగానే కనబడుద్ది, కానీ టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి కలిసేలా మంచిగా ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుదాం. క్యాప్ తీసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 టమాటాలు, 2 టమాటాలు వేసుకుంటాను ఫ్రెండ్స్, కట్ చేసి పెట్టుకొని. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, టమాటా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్లు కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ మసాలా వేసుకుందాం. ఇది ధనియాల పౌడర్ ఇంకా గరం మసాలా యాడ్ కలిపిన ఒకటి. ఈ విధంగా కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసాను ఫ్రెండ్స్, ఒక పావు లీటరు. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగంత కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.